BHUVICHOWDARY, please subscribe my channel Hayan Gardens. So మనము బ్యాక్టీరియల్ బ్లైట్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇప్పుడు వర్షాలు పడ్డాయి. సో మళ్ళీ ఆటోమేటిక్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ స్టేజ్ అనేది దీనికి బ్యాక్టీరియల్ బ్లైట్కి ఫుడ్ స్టేజ్ అనమాట. చూడండి, సో ఇప్పుడు ఇదంతా యాక్టివేట్ సైడ్కి యాక్టివేట్ అవుతుంది. సో దీనికి ఏంటంటే మామూలు మనం రికమెండ్ చేస్తున్నాం కదా, ఇక్కడ లీవ్స్ మీద ఉంది, అక్కడక్కడ ఇదేంటంటే యాక్టివ్లో లేదు లీవ్స్ మీద. సో యాక్టివ్గా ఉండేది ఎట్లుంటుందంటే ఇది ఇట్లా ఉంది చూడండి, ఇది యాక్టివ్గా ఉంది, ఇది యాక్టివ్గా ఉంది చూడండి లీఫ్. సో కొంచెం సో వెనక సైడ్ మనకు కనపడుతుంది చూడండి, ఇంకా చిన్నగా ఆయిల్ ఆయిల్ అట్లా కనపడుతుందా? సో అది యాక్టివ్గా ఉంది. సో ఇట్లా మనం చూసుకుంటూ పోతే ఇది బ్యాక్టీరియల్ బయట ఇవన్నీ ఏంటంటే ఇది ఆల్రెడీ డెడ్ అయిపోయింది. సో ఇట్లా ఒక కాయ నుంచి ఒక కాయ పోకూడదంటే నేను ఒక వీడియోలో చూపించాను, ఆ బిట్ ఇక్కడ కాపీ చేస్తాను. సో అది ఎట్లా నిలబడింది అనేది కూడా మీకు పనిచేస్తుంది. BS40 ఎక్సలెంట్గా ఉంది. ఇది మామూలుగా అంతా గ్రో కవర్ కప్పేశారు, అయినా కూడా వీళ్ళకి కొంచెం స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే ఇటు సైడ్ కొంచెం వాటర్ ఎక్కువ నిలబడతాయి, అందుకే స్ప్రెడ్ అవుతుంది. సో అది ఈ వాటర్ సోర్స్ కూడా మనము మహారాష్ట్రలో చూస్తే కానీ ఆ మెయింటెనెన్స్ వాటర్ సోర్స్ ఉన్నారనమాట. ఎందుకంటే ఏమైనా తెగుళ్ళకి తొందరగా అటాక్ అయితే ఇంకోటి చెట్టు దానికి ఫుడ్ ఇస్తుంటుంది, ఈ బ్లైట్ని తట్టుకోవడానికి ఒక కెపాసిటీ ఉండదన్నమాట. సో అది సో ఇట్లా ఇక్కడ చూడండి, ఇక్కడ కనబడుతుంది చూడండి మళ్ళీ కొత్తగా. సో ఇది ఆయిల్ స్పాట్స్. ఇది BS40 hexaconazole combination or Z78 hexaconazole combination, Amity కానీ కామ్రేడ్ కానీ ట్రైసైకిల్ కాంబినేషన్ కానీ, ఇంకా చెప్పాలంటే డోడీని కూడా BS40లో కలిపి కొట్టుకుంటే బ్యాక్టీరియల్ బయట మీద 200% సొల్యూషన్ ఉంటుంది. ఈ వీడియో మొత్తం చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే బ్యాక్టీరియల్ బయట మీద ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకోటి ఇదేంటంటే ఏజీ హైఫా వాళ్ళది బాగా పనిచేస్తుంది. ఇంకోసారి చెప్తున్నా, మహారాష్ట్ర వాళ్ళది ఏజీ హైఫా వాళ్ళది BS40, మామూలుగా BS40లు కాదు, బయట దొరికే BS30లు కూడా కాదు, ఇది BS40. అందుకోసం అంత స్ట్రెస్ చేసి చెప్తున్నా. ఇదంతా 1400 పడుతుంది కేజీ. సో అది మనం హెగ్జాగంజోల్తో కలిపి కొట్టినా కూడా అంతా 1000 లీటర్లకు కానీ 3100 రూపాయలు కానీ 3400 రూపాయలు కానీ కాస్ట్ అవుతుంది. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో అది ఇక్కడ చూడండి, ఇందాక బ్యాక్టీరియల్ బ్లైట్ గురించి చూసాం కదా, ఇప్పుడు సర్కాస్పుర కూడా చూడండి, ఈ సర్కాస్పురం మచ్చలు. సో ఇవి చాలా డేంజర్ అనమాట బ్యాక్టీరియల్ బ్లైట్ కంటే కూడా. దీనిలో కూడా చెప్తాను, ఎక్సాపికన్జోల్ విత్ అజిస్ట్రోబిన్ కానీ, తర్వాత అలైట్ కానీ పనిచేస్తుంది. తర్వాత ఇంకోటి ఈ తెఫిలోమనైడ్ విత్ స్కోర్ కూడా పనిచేస్తుంది, బాగా ఎక్సలెంట్గా అవుట్పుట్ ఉంది. అదేంటంటే GSP వాళ్ళది ఇంకోటి తో పాటు ఆగ్రోస్టార్ అని ఆ కంపెనీలో కూడా ఉంది, దాని రూల్ అని ఆ మాలిక్యూల్ స్ప్రే చేసుకుంటే చాలా రిజల్ట్ బాగుంది అది. సో దాంతోపాటు ఇంకా మనం స్ప్రే చేసుకోవాలంటే కానీ ఇన్ఫినిటో కూడా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే మామూలు ఏ స్ట్రోబిన్ గ్రూప్ అయినా కూడా, జోల్ గ్రూప్ అయినా కూడా టెబికంజోల్ టెబురాన్ ఉంటుంది ఇఫ్కో వాళ్ళది. లేకపోతే ఫాలిక్యూర్ ఎంత మార్కెట్లో దొరకట్లేదు కాబట్టి టెబురాన్ ఇఫ్కో వాళ్ళది ఉంటుంది, దాన్ని వాడండి, రిజల్ట్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు యూజ్ చేసేదాన్ని బట్టి మీకు రిజల్ట్ అనేది కూడా ఉంటుందన్నమాట అది. సో ఈ వీడియోని మాత్రం 10 మందికి షేర్ చేయండి, 10 మందికి యూజ్ అవుతుంది. ఇంకంటే మనలాంటి రైతులు చాలామంది సఫర్ అవుతున్న రైతులకి ఇది సొల్యూషన్లా అవుతుంది అన్నమాట. అది మాత్రం చేసుకోండి. Okay guys, please subscribe my channel Hayan Gardens.